అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఉచిత బస్సు ఇక లేనట్టే సీఎం మరో కొత్త రూల్ తీర్పు, మహిళలకు కొత్త రూల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ కొత్త రూల్ ఏంటి, ఎందుకు ఇచ్చారు, ఏ మహిళలకు ఇచ్చారు, ఏమైనా వయసు పరిమితి ఉందా, ఏ అంటే ఏదైనా బస్సు పరిమితి ఉందా, ఈ బస్సులకే మాత్రం ఉచితంగా ఇక బస్సులు పెట్టున్నారా అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్టయితే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి మహిళలకు మరో కొత్త రూల్. ఇక తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ మహిళలకు సా ఇక సాధికారత కల్పించడానికి ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టింది. శక్తి యోజన అని పిలువబడే ఈ కార్యక్రమం మహిళల ప్రయాణికులపై ఆర్థిక భారాన్ని తగ్గించడం మరియు లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఇదిలా ఉండగా ఇక చూసుకున్నట్లయితే మహిళలకు తమ ఆధార్ కార్డును చూపించడం ద్వారా ఆర్టీసీ ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణ ప్రయోజనాన్ని సులభంగా పొందగలిగారు. అయితే ఈ కార్యక్రమం ఇక ప్రజాదరణ పొందడం పలు సమస్యలు వెలుగులోకి చూశారు. స్థానికేతరులు ఉచిత ప్రయాణ ప్రయోజనాన్ని దుర్వినియోగం చేయడం ఒక ముఖ్యమైన సమస్య. అయితే ఈ పథకానికి అర్హత లేని ఇతర రాష్ట్రాల మహిళలు కఠినమైన ధృవీకరణ ప్రక్రియలు లేకపోవడాన్ని ఆసరా చేసుకొని సేవలు వినియోగించుకుంటున్నారన్నమాట. అయితే ఈ సమస్యలను పరిష్కరించడానికి మరియు అర్హులైన మహిళలకు మాత్రమే ఈ పథకం ప్రయోజనం పొందేలా చూసేందుకు ప్రభుత్వం కొత్త ఇక నియమాన్ని తీసుకొచ్చిందనమాట. అయితే ఆధార్ సరిపోదు, తెలంగాణ నివాసి అయి ఉండాలి. దుర్వినియోగాన్ని అరికట్టడానికి మరియు ధృవీకరణ ప్రక్రియను మరింత నమ్మదగినగా చేయడానికి ప్రభుత్వం ఒక కొత్త నియమాన్ని ప్రవేశపెట్టిందనమాట. మహిళలు ఇకపై ఉచిత ప్రయాణాన్ని పొందడానికి ఆధార్ కార్డు ముఖ్యమైన భాగంగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఆ మహిళ తెలంగాణ నివాసి అయి అని కూడా సూచించాలి. అయితే ఇతర రాష్ట్రాల మహిళలు ఉచిత బస్సు సేవను ఉపయోగించుకుంటా నిరోధించడం ఈ లక్ష్యం అన్నమాట. అయితే ఉచిత ప్రయాణం కోసం స్మార్ట్ కార్డులు పరిచయం చేశారనమాట. అయితే ఉచిత బస్సు సర్వీసులు పొందేందుకు మహిళలు స్మార్ట్ కార్డు పొందడం తప్పనిసరి చేసింది. ఈ స్మార్ట్ కార్డు అర్హతను ధృవీకరించడానికి మరియు బోర్డింగ్ ప్రక్రియను క్రమబద్ధీకరించడానికి మరింత సమర్థవంతమైన మరియు సురక్షితమైన మార్గాన్ని ఉపయోగపడుతుందన్నమాట. స్మార్ట్ కార్డ్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ సేవా కేంద్రాలకు సందర్శించాలి. అయితే మహిళలకు స్మార్ట్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రాలను సందర్శించుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ సమయంలో వారు ధృవీకరణ కోసం తమ ఆధార్ కార్డును చూపించాలని ఉంటుందన్నమాట. ఇక మహిళలు తమ ఆధార్ వివరాలను ఉపయోగించి అధికారిక మీ సేవ వెబ్ వెబ్ పోర్టల్లో నుండి తమ స్మార్ట్ బోర్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అయితే ప్రింట్ తీసుకోవచ్చు.
ఇక ఇంటి నుండి దరఖాస్తు చేసుకోవడానికి ఇష్టపడే మహిళలకు ఆన్లైన్ ప్రక్రియ సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ పథకానికి మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి అనుమతిస్తుందన్నమాట. అయితే తెలంగాణలో నివసిస్తున్న మహిళలకు మాత్రమే ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే వినియోగించడానికి ప్రభుత్వం మొగ్గు చూపిందనమాట. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలు కూడా ఇక మేము తెలంగాణ మహిళలమే అని ఇక ఆధార్ కార్డు చూపించడం ద్వారా ఆధార్ కార్డులో తెలంగాణ అనే స్పష్టత లేకుండా ఆంధ్రప్రదేశ్ కానీ వేరే ఇతర రాష్ట్రాల వారు కానీ ఆధార్ కార్డు ఉన్నదని తెలియగానే ఇక కొంతమంది కండక్టర్లు ఇట్లా మనకు టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. దాన్ని అరికట్టడానికి ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకుందన్నమాట. స్మార్ట్ కార్డ్ అనేది ఇక తీసుకురావడానికి ఒక మొగ్గు చూపుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, అయితే ఎవరైతే దరఖాస్తు చేసుకోవడానికి ఇక ముందు చూపుతున్నారో వాళ్ళందరూ కూడా ఇక మీ సేవా కేంద్రానికి వెళ్ళి, దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ స్మార్ట్ కార్డ్ అప్లై కోసం ఆధార్ కార్డుని తీసుకెళ్ళి అదే స్మార్ట్ కార్డ్ అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట చాలామంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే తీసుకోలేదో వారు వెంటనే వెళ్ళి తీసుకోండి. ఇక ఇంట్లోనే ఉండి చేసుకోవాలన్న మహిళలు కూడా ఆన్లైన్లో ఇక చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఒక మంచి అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.